Hi students and parents, welcome back to my channel. SRM University Chennai, SRM University Andhra Pradesh. ఏపీలో విట్ ఏపీ గురించి తెలుసుకున్నాం. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఏపీలో కట్ ఆఫ్, ఎందుకంటే ఎస్ఆర్ఎం అనేది ఒక డీమ్డ్ యూనివర్సిటీ, అందరికీ తెలుసు. ఎస్ఆర్ఎం వాళ్ళు స్పెషల్గా ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. కానీ ఏపీ గవర్నమెంట్కు ఎస్ఆర్ఎంకు ఉన్న మెమొరాండం ఎంఓయు వలన వీళ్ళకి మరి ఎంసెట్ ద్వారా కూడా అవకాశం కల్పిస్తుంది. దీనివల్ల ఏంటంటే పేద విద్యార్థులు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో కూడా చేరవచ్చు. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే దాదాపు కొద్దిగా మనీ ఉండవాళ్ళే, డబ్బు ఉండవాళ్ళే ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదివే అవకాశం ఉంది. కానీ ఎంసెట్ 2025 ద్వారా, ఆల్రెడీ 2025 ద్వారా మరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో చదివే అవకాశం ఉంది. దీని కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి ఎస్ఆర్ఎం ఏపీలో కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి మనము ఈ కట్ ఆఫ్ ఈ సంవత్సరం 2025లో ఎంత కట్ ఆఫ్ ఉండేదని ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి ఎస్ఆర్ఎం ఏపీ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ సీట్స్ అమరావతిలో ఉంది. ఇది campus located in Amaravati, private deemed university. మనకి ఎంసెట్ అనే ఆయుధం ద్వారా ఇక్కడ ఫ్రీగా ఈ యొక్క పేదలు ఎస్సీ ఎస్టీ పిల్లలు కానీ ఓబీ బీసీఏ బీసీబీ బీసీడీ అందరూ కూడా ఇక్కడ ఫ్రీగా చదువుకుంటూ దీనికి సంబంధించిన బ్రాంచెస్ ఇక్కడ మెయిన్ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఎస్ఆర్ఎంలో సిఎస్సి ఉంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఎంసెట్ ద్వారా. ఇవి ఎంసెట్ ద్వారా ఇచ్చే బ్రాంచెస్ అమ్మ. వాళ్ళ దగ్గర సివిల్ ఇంజనీరింగ్ ఉంది, electronics and communication, electrical and electronics ఉంది. దీనికి సంబంధించిన ఫీజెస్ కూడా ఏంటంటే 1,02,000 ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే you no need to pay anything, single rupee కూడా ఇక్కడ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుందో వాళ్ళకి there opportunity ఏంటంటే 1,02,000 రూపీస్. ఇక్కడ కన్వీనర్ సీట్స్ వచ్చేసి మనకి 441 ఉంది. మరి సివిల్ ఇంజనీరింగ్ 9 ఉండి, ఈసీఈ 38 సీట్లు ఉండి, ఈ త్రిబుల్ ఈ 9 సీట్లు ఉండి, మెకానికల్ ఇంజనీరింగ్ 9 సీట్లు అయితే ఉండటం జరిగింది. 1,00,000 రూపాయలు అయితే ఇక్కడ ఫీజు అయితే ఉండటం జరిగింది. SRM AP, SRM university AP Amaravati. దీని కట్ ఆఫ్ గురించి మనం చూసినట్టయితే మరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఉన్న కట్ ఆఫ్ ఒక్కసారి చూసినట్టయితే స్టూడెంట్స్ కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళ యొక్క కోరిక మేరకు ఎస్ఆర్ఎం ఆల్రెడీ విట్ ఏపీ కూడా చేసాం మనం. విట్ ఏపీ కూడా చేసి 2017 నుంచి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ సిఈసిఈ బ్రాంచ్ కానీ అదేవిధంగా మిగతా బ్రాంచెస్ కూడా ఉండటం జరిగింది. దీని కట్ ఆఫ్ ఒక్కసారి మనం చెక్ చేద్దాం. చూసినట్టయితే ఓసీ బాయ్స్లో ఇక్కడ ఈసీఈ ముందు చేరారమ్మ, ఇక్కడ ఈసీఈ చేరారు. ఎస్ఆర్ఎం ఏపీలో ECE electronics and communication 5195 ECE వచ్చేసింది ముందు. సిఎస్సి 5844. ఈసీఈ చాలా తక్కువ సీట్స్ ఉండే, సిఎస్సి 600 సీట్స్ ఉండే కాబట్టి కొంచెం కట్ ఆఫ్ ఎక్కువైనా మరి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఈసీ ఎలక్ట్రానిక్స్ ఇది ఆంధ్ర యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీస్ వారీగా ఇక్కడ ఇయటం అయితే జరిగింది. ఇది ఆంధ్ర యూనివర్సిటీ గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర యూనివర్సిటీ ఈసీలో 5195, ఇది ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళకి ఇచ్చారు ఈ కోటా అన్నమాట, గుర్తుపెట్టుకోండి. Andhra university CSC 5844, SVU Sri Venkateswara university ECE 8,259కి అయితే వచ్చింది. ఎస్వియు వాళ్ళకి మంచి లక్కీ ఇక్కడ, మంచి lucky fellows. SV university CSC 8,508, SV university civil engineering 12,866 cut ఆఫ్గా ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి 13,690కి అయితే ఇక్కడ రావటం అయితే జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీ ఎలక్ట్రికల్ త్రిబుల్ ఈ 1,51,000 కూడా వచ్చేసింది. ఇక్కడ 1,51,000 కూడా వచ్చేసింది. SVU university electrical and electronics 1,51,000 కూడా మరి లాస్ట్ ఇయర్ వచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీ సివిల్ ఇంజనీరింగు ఓసీ పిల్లలకి ఇక్కడ OC boys 1,51,075, mechanical engineering వచ్చి 1,51,445 ఉందాం. అదేవిధంగా చూసినట్టయితే మనము అదర్ కేటగిరీ కూడా ఓసీ గర్ల్స్ కూడా ఇదే విధంగా ఉంది చూడండి. ఓసీ గర్ల్స్ కూడా same, OC boys OC girls same ఉంది ఇక్కడ. అదేవిధంగా ఈసీఈ చూసినట్టయితే ఇక్కడ ఓసీ బాయ్స్ ఈసీఈ కూడా చూద్దాం ఒకసారి. ఎస్సీ బాయ్స్లో చూసినట్టయితే ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ 12,866కి వచ్చింది. మెకానికల్ ఇంజనీరింగు 1,30,000 12,866, 13,866. అదేవిధంగా సిఎస్సి బ్రాంచి ఇక్కడ 29,000 వచ్చింది. మెకానికల్ ఇంజనీరింగు బాయ్స్ విషయానికి వస్తే ఇది 29,013. ఇక్కడ ఈసీఈ 37,000కి వచ్చేసింది. అదేవిధంగా ECE SV university 38,000, CSC 56,000కి వచ్చేసింది. ఎలక్ట్రికల్ 151,000కి వచ్చేసింది. ఆంధ్ర యూనివర్సిటీ 1,51,000, భారీ ర్యాంక్ ఇది. ఎలక్ట్రికల్ చూసినట్టయితే SC boys 1,51,000, civil engineering మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఇక్కడ యూనివర్సిటీ వైజ్గా ఇచ్చాడమ్మ, యూనివర్సిటీ వైజ్గా ఇచ్చారు. ఇక్కడ 1,51,000 వచ్చింది. అదేవిధంగా ఎస్టీ స్టూడెంట్స్ సివిల్ ఇంజనీరింగు 12,000, అదేవిధంగా 12,866 girls boys, ST boys అక్కడ చూద్దాం. ఎస్టీ బాయ్స్లో 12,866కి వచ్చేసింది. ఇక్కడ మరి మెకానికల్ ఇంజనీరింగ్ ఆంధ్ర యూనివర్సిటీలో 13,690, CSC Andhra university CSC 5,59,563, Andhra university ECE 23,220, SV university ECE. అంటే ఇక్కడ రెండు విధాలుగా ఉంటాయి. తెలంగాణలో ఏంటంటే only one university, only Osmania university, no problem. ఇక్కడ మనకేంటంటే రెండు ఉంటాయి, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, ఈ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, రెండు యూనివర్సిటీలు ఉండే. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఎస్టీలో 1,30,000కి వచ్చేసింది. సిఎస్సి 1,30,000 రావటం జరిగింది. త్రిబుల్ ఈ చూసినట్టయితే 1,51,766. మరి త్రిబుల్ ఈ బాయ్స్ కూడా సేమ్ ఉంది, అది కూడా అదేవిధంగా మరి గర్ల్స్ బాయ్స్ సేమ్ ఉంటారు. Civil engineering Andhra university 1,51,766, mechanical engineering 1,51,766 రావటం అయితే జరిగింది. అదేవిధంగా బీసీఏ సేమ్ గర్ల్స్ కూడా ఎస్టీ బాయ్స్ గర్ల్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంది. మరి బీసీఏ బాయ్స్ వచ్చి civil engineering 1,12,866, mechanical engineering 13,690, అదేవిధంగా సిఎస్సి 10,000, ఈసీఈ 11,000కి వచ్చేసింది. ఈసీఈ బీసీఏకి 13,000, CSC 12,438, triple E 1,51,000కి వచ్చేసింది. Triple E 1,51,745, civil engineering 1,51,745, mechanical engineering 1,51,745 ఈ విధంగా రావటం అయితే జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే బీసీబీ బాయ్స్లో కూడా మనకి సివిల్ ఇంజనీరింగ్ 12,000, ఇవన్నీ సేమ్ అమ్మ, ఇవన్నీ సివిల్ ఇంజనీరింగ్ సేమ్ ఉండి అన్ని బ్రాంచ్లకి. Civil engineering 12,000, mechanical engineering BCB 33,400, CSC 9,000, ఇక్కడ సిఎస్సి 9,000, ఈసీఈ 10,000కి వచ్చేసింది. EC Andhra university SVU 10,000 same, ఇక్కడ యూనివర్సిటీ సేమ్ ఉండి SVU 10,400, CSC AU 151,000, triple E 745. ఈ విధంగా మరి డేటా అయితే ఉంది, బాగానే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చేరవచ్చు స్టూడెంట్స్ అనేవాళ్ళు. మరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో కానీ విట్ ఏపీ కానీ కన్సిడర్ చేయొచ్చు. They can get some placements. ఎందుకంటే కొద్దిగా మనీ ఉండవాళ్ళే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విట్లో కానీ చదవగలరు. కానీ ఎంసెట్ అనే యొక్క మంచి అవకాశం వల్ల ప్రతి ఒక్క పూర్ స్టూడెంట్స్ కూడా కొన్ని కొన్ని మనీ లేని వాళ్ళు కూడా ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా గవర్నమెంట్ ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఏపీ గవర్నమెంట్ వాళ్ళ ద్వారా వీరికి ఫ్రీగా ఇక్కడ చదువుకునే అవకాశం అయితే లభిస్తుంది. మరి బీసీసీ సంబంధించి 12,000 వరకు అయితే వచ్చేసింది, 13,690. ఏయు సిఎస్సి ఏయు 90, సిఎస్యును ఈసీఈలోనే కొద్ది కాంపిటీషన్ ఉంది. ఏయు సిఎస్సిలో 9,002, అసలు ఈసీలోనే కాంపిటీషన్. ఈసీఈ 5,000కే కట్ అయిపోతుంది, గుర్తుపెట్టుకుని. బీసీబీ బాయ్స్లో ఈసీఈ 5,000 కట్ అవుతుంది, ఎస్వియు ఈసీఈ 8,000 కట్ అవుతుంది. చూసినట్టయితే ఇక్కడ మరి SC boys SC girls CSC SV university 17,000కి cut అయిపోయింది. ఇక్కడ BCB BCD boys 13,000, 48,000, 6,000కి CSC AU cut అయిపోయింది. 5,000కి ECE cut అయిపోయింది. ఇది ఇక్కడ 151 అమ్మ, 151 ఎవరికైతే వచ్చిందో వీళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీ త్రిబుల్ ఈ రావటం అయితే జరిగింది. 1,51,000కి త్రిబుల్ ఈ వచ్చేసింది. ఇది చూసినట్టయితే మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఎస్ఆర్ఎం ఏపీని కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. మరి బీసీఈకి సంబంధించిన డేటా ప్రకారం ఏంటంటే బీసీఈ బాయ్స్లో 13,696 civil mechanical engineering ఇక్కడ 13,006 12,008 అందరికీ 12. మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చి 13, CSE AU Andhra university 9,900 and ECE 5,000. ఎందుకంటే ఇక్కడ సీట్స్ తక్కువ ఉండే, ఈసీఈలో కొంచెం కాంపిటీషన్ ఎక్కువగా ఉంది, సీట్స్ చాలా తక్కువగా ఉండే. మరి 16,862 SV university Shri Venkateswara యూనివర్సిటీలో ఉంది 16. 1,51,000 అయితే త్రిబుల్ ఈ అందరికీ 1 lakh triple E 15 వరకు అయితే బీసీ ఈ మైనారిటీ బాయ్స్కి కానీ మైనారిటీ గర్ల్స్ కానీ రావటం అయితే జరిగింది. ఆల్ the best student. మరి మరి ఎస్ఆర్ఎం ఏపీ, దీనికి ఎస్ఆర్ఎం ఏపీకి సంబంధించిన కట్ ఆఫ్ ఇది. ఇదే కట్ ఆఫ్ అయితే మరి ఈ సంవత్సరం ఉంది. మరి తెలంగాణ స్టూడెంట్స్ ఇక్కడ రారు కాబట్టి కొద్దిగా ఈ సంవత్సరం కొద్దిగా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కొంచెం బెనిఫిట్ అవ్వచ్చు. ఎందుకంటే ఏ సంవత్సరం మరి తెలంగాణ ఆంధ్రాకి డివైడ్ అయిపోయినాయి కాబట్టి ఎవరికి వారికి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. All the best student. మన ఛానల్ని అదేవిధంగా mentorship జాయిన్ అవ్వాలనుకుంటే, సార్ మీతో మాట్లాడాలనుకుంటే మన ఛానల్లో mentorship అయితే స్టార్ట్ చేసి, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కాల్ చేసి తర్వాత మీరు counselling at the time of counselling you can join. మరి ఇప్పుడు జారమని మనం అంత ఫోర్స్ చేయట్లో. మరి mentorship డీటెయిల్స్ అయితే ఇక్కడ 1750 అమ్మ, Telangana only EAMCET TG AP and టీజీకి సంబంధించిన 1750 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తాం. ఎందుకంటే గైడెన్స్ ఇస్తాం, మీకు పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు కాలేజీలో వెళ్ళే వరకు కొద్దిగా గైడెన్స్ ఇవ్వటం, జస్ట్ మీకు కట్ ఆఫ్స్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాం అన్నప్పుడు మన ఛానల్ తరఫున ఏ కాలేజీలో మీ ర్యాంక్కి వచ్చింది, ఏ కాలేజీలో రావచ్చు, ఏ కాలేజీలో రాదు అని నేను ఒక ప్రొవైడ్ మరి ఒక ఎక్సెల్ షీట్ మరి దీనివల్ల మీ యొక్క పీడిఎఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీకు పేమెంట్ ఇక్కడ చేసేసి పేమెంట్ చేయండి, 1750 పేమెంట్ చేసి ఇది WhatsApp Number, నాకు టెక్స్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కొంతమంది కాల్ చేస్తున్నారు, that is not correct. మీరు టెక్స్ట్ చేసి మీరు యొక్క ర్యాంక్ కార్డు ఇవన్నీ షేర్ చేసి మరి మీ mentorship జాయిన్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను తప్పనిసరిగా. అదేవిధంగా కొంతమంది డైరెక్ట్గా ఇక్కడ వచ్చిద్దా అక్కడ వచ్చిద్దా అని అడుగుతున్నారు, that is not correct. ఎందుకంటే అది రావచ్చు, మీరు mentorship జాయిన్ అవ్వండి, అడగండి. నాకు కూడా చాలా కాల్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేసే పరిస్థితి లేదు. All the best student, thank you, bye.